ఎట్టకేలకి మా పెళ్లి ఆల్బమ్స్ అయితే వచ్చేసాయి. నా పెళ్లి సిరీస్ వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సడన్గా ఇప్పుడేం పురుగాలు పెట్టిందంటారా? హాయ్, నేను చందన. మీ అందరికీ ఒక సీక్రెట్ చెప్పాలి. మ్యారేజ్ అయిన వాళ్ళందరూ రిలేట్ చేసుకోగలుగుతారు. పెళ్ళప్పుడు ఫోటోలు తీసుకోవడానికి ఉన్నంత మూడు, ఉత్సాహం అవి సెలెక్ట్ చేసి ఆల్బమ్ చేయించుకోవడానికి అస్సలు ఉండదు. మాది కూడా అదే బాపతే. మాకు పెళ్ళి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయింది. మొన్న రీసెంట్గా ఫోటో సెలెక్ట్ చేసిస్తే ఆల్బమ్ ఇంటికి వచ్చిందనమాట. ఈరోజు ఆల్బమ్ చూస్తూ ఉంటే నాకు అనిపించింది, those are like magical moments అనమాట. పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్, నూనె నలుగు, పసుపు దంచడం, ఇట్లా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. అన్నీ అయితే రికార్డ్ చేసి అయితే పెట్టుకున్నా. కానీ అప్పటికి మన దగ్గర ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ లేరు. అప్పుడు యూట్యూబ్లో ఒక 500 మెంబర్స్ ఉండింటారు అంతే. ఏదున్నా సరే స్పెషల్ మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటా కాబట్టి I thought of నా పెళ్లి సిరీస్ వీడియోస్ కూడా చేయాలి అని. పెళ్ళి అనగానే అందరికి గుర్తొచ్చేది షాపింగ్. ఈ షాపింగ్ కోసం నేను వెళ్ళని ప్లేస్ లేదు. I went to Bengaluru, Chennai, Kanchi.
ఎవరురా నువ్వు?
Sarees కోసం ఒక ప్లేస్, లెహంగా కోసం ఒక ప్లేస్, జ్యువెలరీ కోసం ఒక ప్లేస్. ఏది ఏ షాప్లో తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను షేర్ చేసుకుంటే మీకు హెల్ప్ అవుతుందని నా opinion. What do you say? Series start చేయమంటారా?